కుంభరాశి వారికి రాహుకేతువుల మూలకంగా ఈ సంవత్సరము ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని విశ్లేషించి తెలుసుకుందాం. రాహువు ఈ సంవత్సరము అనగా 18/5/2025న మీనరాశిలో నుండి కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. 5 డిసెంబర్ 2026 వరకు కుంభరాశిలో ప్రయాణం చేస్తున్నాడు, అంటే కుంభరాశిలో సంచరిస్తున్నాడు. ఇదే సమయంలో కేతువు కన్యారాశిలో నుండి సింహరాశిలోకి ప్రవేశించి 1.5 సంవత్సరాలు సింహరాశిలో సంచరిస్తున్నాడు. అయితే రాహువు కుంభరాశిలో సంచరించడము కుంభరాశి జాతకులకు జన్మస్థానం అవుతుంది. కేతువు సింహరాశిలో సంచరించడము సప్తమ స్థానం అవుతుంది. అంటే రాహు కేతువుల యొక్క సంచారము కుంభరాశి వారికి ప్రతికూలంగానే ఉంది. అయితే రాహు జన్మస్థానంలో సంచరించడం మూలకంగా మనకు ఎలాంటి ఫలితాలను ఇస్తాడు, కేతువు సప్తమంలో సంచరించడం మూలకంగా ఎలాంటి ఫలితాలు ఉంటాయి? ఈ రెండు గ్రహాలు కూడాను ప్రతికూలంగానే ఉన్నాయి కాబట్టి కొంత జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. జన్మస్థానం, ముఖ్యంగా జన్మస్థానంలో ఉన్నప్పుడు ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, స్వయం వృత్తిలో ఉన్నటువంటి వారికి వర్క్ లోడ్ పెరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. అనవసరమైనటువంటి పనులను చేయడము, తద్వారా మనం చేయవలసినటువంటి కర్తవ్యాన్ని మర్చిపోవడము, ఇలాంటి మూలకంగా మనకి ఏమవుతుంది, అనవసరమైనటువంటి బర్డన్ పెరిగిపోతుంది. తద్వారా శారీరకంగా మీరు ఇబ్బందులకు గురి అవుతారు. కనుక శారీరకంగా ఒత్తిడి అంటే డిప్రెషన్ లాంటిది మనకు ఈ జన్మస్థానంలో రాహు కల్పిస్తాడు. కాబట్టి దాని నుంచి మీరు దూరం కావడానికి ఏం చేయాలి? పనులను మీరు సమయం లోపల పూర్తి చేసుకోవాలి. ఏవైతే మీరు పనులు టేకప్ చేస్తారో ఆ పనులను ఒక సమయము నిర్దేశించుకొని ఆ సమయంలో పూర్తయ్యేటట్టుగా మీరు ప్లాన్ చేసుకోవాలి. తద్వారా ఏమవుతుంది, మనకు ప్రెషర్ అనేది తగ్గుతుంది. సమయ పాలన లేనట్టయితే ప్రెషర్ ఎక్కువ పెరుగుతుంది. కొన్నిసార్లు సమయం నిర్దేశించుకుంటాం, ఆ సమయంలో మనం పని పూర్తి చేయాలి. పని ఏదో ఒక ఆటంకాలు వచ్చి ఆ పని పూర్తి కాకపోవడము, ఇలాంటి వాటి మూలకంగా కూడాను మీకు ప్రెషర్ సంభవించేటువంటి అవకాశాలు ఉన్నాయి.
వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకోవడం మూలకంగా ఏమవుతుంది, కొన్ని ముఖ్యమైనటువంటి పనులను మీరు నిర్లక్ష్యం చేస్తారు. ఆ నిర్లక్ష్యం చేయడం మూలకంగా ఆరోగ్య సమస్యలు, సమయానికి భుజించకపోవడము, కాలయాపన, అసంతృప్తి ఇలాంటివన్నీ కూడాను పెరిగే అవకాశాలు ఉంటాయి. ఇక ప్రతి విషయంలోనూ అనాలోచితంగా మీరు పనులు చేస్తుంటారు. ఈ జన్మస్థానంలో రాహు ముఖ్యంగా ఏం చేస్తాడంటే మిమ్మల్ని ఆ విషయం గురించి ఆలోచించకుండా అడ్డుకుంటాడు. తద్వారా ఏమవుతుంది, బ్లైండ్గా ఆ పనిని మీరు ప్రారంభిస్తారు. బ్లైండ్గా చేయడం మూలకంగా ఆ పని మనకు అనుకూలంగా పూర్తి కావాలి అని అంటే ఎంతో అదృష్టం మనకు అనుకూలించవలసి వస్తుంది. కనుక ఈ రాహు మూలకంగా ఏంటంటే మనకు పని లోపల ఆలస్యము, ప్రతిఫలాలు అందకపోవడము, తద్వారా మనకు ఆర్థికపరమైనటువంటి సమస్యలు పెరగడము ఇలాంటివి ఇస్తూ ఉంటాడు. ప్రయాణాల మూలకంగా ఖర్చులు పెట్టిస్తాడు. ప్రయాణాలు సఫలీకృతం కాకపోవడము. ఇక ఇదే సమయంలో కేతువు సప్తమంలో ఉన్నాడు కాబట్టి కేతువు మూలకంగా కొన్ని విషయాలలో మనకు అనుకూలత ఉన్నప్పటికీ వ్యాపారస్తులకు, పార్ట్నర్షిప్లో వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. భార్యాభర్తలు అనవసరమైనటువంటి డిస్కషన్స్లోకి వెళ్లకుండా ఉండాలి. ఎంతవరకు అవసరమో అంతవరకే. భార్యకు ఏ విషయాలు డిస్క్లోజ్ చేయాలనో అవే చెప్పాలి. అనవసరమైన అన్ని విషయాలను మీరు చెప్తూ ఉంటే ఆ సమయంలో సంతృప్తిగానే ఉంటుంది, కానీ దాని పర్యవసానము మీకు విభిన్నంగా ఉంటుంది. కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకొని అనవసరమైనటువంటి వాగ్వివాదాలు తలెత్తేటువంటి అవకాశాలు ఉంటాయి. కుటుంబంలో కానివ్వండి, సమాజంలో కానివ్వండి, వైషమ్యాలు, కలహాలు ఇలాంటివన్నీ కూడాను సంభవించే అవకాశాలు ఉంటాయి. వీటన్నిటికీ తోడుగా మానసిక ఇబ్బందులు మీకు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి అధైర్యానికి, భయభ్రాంతులకు లోనవుతారు. ఈ విధంగా రాహుకేతువుల యొక్క సంచారము కొంత నెగిటివ్గానే ఉంది కుంభరాశి వారికి. అంతేకాకుండా ఇదే సమయంలో రెండవ స్థానంలో శనేశ్వరుడు సంచరిస్తున్నాడు. అంటే ఏలినాటి శని ప్రభావం కూడాను ఒక పక్కన ఉంది. కుంభరాశి వారికి రాహుకేతుల ప్రభావం కూడాను ఉంది.
కాబట్టి ఈ పాపగ్రహాలైనటువంటి శనేశ్వరుడు, రాహుకేతువుల యొక్క ప్రతికూలత మూలకంగా కొన్ని ఇబ్బందులు సంభవిస్తాయి. అయితే కొంతకాల వ్యవధిలో గురువు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఆ సమయంలో కొంత అనుకూలత ఉన్నప్పటికీ ఓవరాల్గా శని రాహుకేతువుల యొక్క ప్రభావం బాగా నెగిటివ్గా ఉంది. కాబట్టి మీరు ఈ విశ్లేషణను అర్థం చేసుకొని దీనికి అనుగుణంగా మీరు కార్యాచరణను, స్టెప్స్ను తీసుకున్నట్టయితే ఫలితాలను మీరు మోల్డ్ చేసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. సద్వినియోగపరచుకోండి. రాహువు కేతువులు ప్రతికూలంగా సంచరిస్తున్నప్పుడు మనము తప్పకుండా భగవంతుడి యొక్క అనుగ్రహం కొరకై పరిహారాలను చేసుకోవాలి. పరిహారాలను చేసుకుంటూనే మన చేతిలో ఉన్నటువంటి కర్తవ్యాలను, అంటే మనము ఏ విధంగా రెక్టిఫై చేసుకోగలము అనేటువంటి విషయం పైన కూడాను మనస్సు నిలపాలి. అంటే రాహువు కొన్ని ప్రతిబంధకమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటాడు, మనస్సును చంచలంగా ఉంచుతాడు. కాబట్టి మనస్సును కట్టడి చేసుకోవడానికి ఒక ధ్యానం లాంటిది, ఒక యోగా ఇలాంటివి చేసుకోవడం మూలకంగా మనము శారీరకంగా కొన్ని పరిహారాలను వాటిని కంట్రోల్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇక రెండవది, భగవంతుడి అనుగ్రహం కొరకై కొన్ని పరిహారాలు. మొట్టమొదలు ఏం చేయాలి? రాహువు ప్రతికూలంగా ఉన్నప్పుడు, ప్రతికూలము అనంటే జన్మస్థానంలో సంచరిస్తున్నప్పుడు, ద్వితీయ స్థానంలో సంచరిస్తున్నప్పుడు, చతుర్థం అర్ధాష్టమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు, పంచమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు, సప్తమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు, అష్టమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు, నవమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు, దశమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు, ద్వాదశంలో సంచరిస్తున్నప్పుడు, అంటే ప్రతికూలమైనటువంటి స్థానాలే రాహుకు ఎక్కువగా ఉన్నాయి. 3, 6, 11 ఈ మూడు స్థానాలే రాహుకు శుభాన్ని కలిగించేటువంటి స్థానాలు. అయితే రాహుకేతువులకు ప్రత్యేకమైనటువంటి స్థితులు ఉన్నాయి. వాళ్ళు ఏ రాశిలో ఉన్నారో ఆ రాశ్యాధిపతి యొక్క అనుకూలత ఎలా ఉంది అనేటువంటిది కూడాను మనం లెక్కలోకి తీసుకుంటాం. కాబట్టి ఇన్ని స్థానాలు ప్రతికూలంగా ఉన్నాయి అనేటువంటి భయం మనకు లేకుండా మనము ఈ రాహు మూలకంగా ముఖ్యంగా జపం, రాహువుకు మనకు శాస్త్రంలో చెప్పబడినటువంటిది అర్ధకాయం మహావీర్యం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భసంభూతం తం రాహుం ప్రణమామ్యహం అనేటువంటి ఈ మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను చదువుకోండి. జప సంఖ్య ఈ రాహువుకు 18,000 సార్లు శాస్త్రంలో చెప్పబడి ఉంది.
18,000 సార్లు మీరు జపించినట్టయితే రాహు అనుకూలించి రాహు మూలకంగా కలిగేటువంటి దుష్ప్రభావము దూరమవుతుంది. అయితే 18 సార్లు మీరు చేయడం అనేటువంటిది ఒక రోజులో అయ్యే వ్యవహారం కాదు. కనుక మీరు స్వయంగా చేసుకోవడం చాలా ఉత్తమము. మీరు చేసుకోలేని పక్షంలో వేరే వాళ్లను నియోగించి మీరు చేయించడము మంచిది. ప్రథమంగా మీరు చేసుకోవడమే మంచిది. కాబట్టి మీరు ప్రతినిత్యం కూడాను ఒక 18 సార్లు రాహు మూల మంత్రాన్ని జపించండి. తర్వాత మినుములు దానం ఇవ్వండి. మినుములను దానం ఇచ్చినట్టయితే ఈ రాహువు ప్రీతి చెందుతాడు. గోమేధికం ధరించండి. రాహువుకు అధిష్టాన దేవత దుర్గామాత. దుర్గామాతను పూజించండి. దుర్గా దేవాలయానికి వెళ్ళండి. మహాకాళి, మహాసరస్వతి, మహాస్వరూపిణి అయినటువంటి ఆ అమ్మవారిని పూజించండి. దుర్గామాతను పూజించడం మూలకంగా మీకు భయభ్రాంతులు లేకుండా అమ్మవారు మిమ్మల్ని కాపాడతారు. కాబట్టి రాహు ప్రీత్యర్థమై దుర్గాదేవిని తప్పకుండా పూజించండి. అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఈ విధంగా మీరు రాహు కొరకై చేయండి. ఇక కేతువు విషయం ఆలోచించినట్టయితే కేతువుకు కూడాను ఇవే స్థానాలు ప్రతికూలమని శాస్త్రం చెప్పింది. 3, 6, 11 స్థానాలు అనుకూలం. అనుకూలంగా ఉన్నప్పుడు మీరు చేయవలసినటువంటి అవసరం లేదు. ప్రతికూల స్థానాలలో సంచరిస్తున్నప్పుడు మట్టుకు తప్పకుండా మీరు పరిహారాలు చేసుకోవడం మంచిది. కేతు ప్రీత్యర్థమై పలాశ పుష్ప సంకాశం తారకా గ్రహమస్తకం రౌద్రం రుద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం అనేటువంటి మూల మంత్రాన్ని 7000 సార్లు జపించాలి. 7000 సార్లు అనంటే మీకు ఒక రోజు 2 రోజులలో అయ్యేది కాదు. మీకు దైనందిక కార్యక్రమాలు ఉంటాయి. ఉద్యోగరీత్యా మీరు పనులలో నిమగ్నమై ఉంటారు. వ్యాపారస్తులు వ్యాపారంలో నిమగ్నమై ఉంటారు. వివిధ పనులలో మనం నిమగ్నమై ఉంటాం. కాబట్టి ఈ 7000 సార్లు ఒకసారి చేయడం మనకు సాధ్యం కాదు. కనుక ప్రతినిత్యం కూడాను మనం స్మరిస్తూ ఉండాలి, కీర్తిస్తూ ఉండాలి. కనీసం 7 సార్లు మీరు ప్రతినిత్యం కూడాను ఆ కేతు భగవానునికి ఈ శ్లోకాన్ని మీరు జపించండి. తర్వాత గణపతి కేతువుకు అధిష్టాన దేవత కాబట్టి గణపతిని పూజించండి. గణపతి దేవాలయానికి వెళ్ళండి. మీకు ఆటంకాలు రాకుండా గణపతి మిమ్మల్ని కాపాడుతాడు. ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టండి. ఉండ్రాళ్లను మీరు ఆ నైవేద్యాన్ని మీరు ప్రసాదంగా తీసుకొని సేవించండి. అప్పుడు ఆ గణపతి యొక్క అనుగ్రహం లభిస్తుంది. తర్వాత కేతువుకు ఉలువలు దానం ఇవ్వండి.
తర్వాత వైడూర్యం అనేటువంటిది ఉంటుంది, ఆ వైడూర్యాన్ని ధరించండి. ఇవి చేసినట్టయితే రాహుకేతువుల మూలకంగా మనకు ప్రతికూలమైనటువంటి స్థానాలలో సంచరిస్తున్నటువంటి దుష్ప్రభావము దూరం అవుతుంది. కనుక పరిహారాలు తప్పకుండా చేసుకోండి, దైవభక్తి పెంచుకోండి. ఆ దైవాన్ని, అమ్మవారిని, గణపతిని ప్రతినిత్యం కూడాను మీరు స్మరించండి, కీర్తించండి, స్తోత్ర పారాయణాలు చేయండి. తద్వారా రాహుకేతువులకు సంబంధించినటువంటి దుష్ప్రభావం దూరం అవుతుంది.